వాసు కూటమి Telugu Desam party, Janasena party, Bharatiya Janata party ఈ కూటమి ఐక్యంగా డయాస్ మీద కానీ డయాస్ మీద కానీ అందరూ కూడా ఉన్న చాలా సంతోషం. నిజమైన ఒక ఐక్యతకి చిహ్నంగా నేను భావిస్తున్నాను. ముఖ్యంగా ఈ హాల్లో ఈ హాల్లో ఈ హాల్లో కానీ బయట కానీ మొత్తం ఒక మూడు నాలుగు వేల మంది ఒక కార్యకర్తలు ఉన్నారు, నాయకులు అంటే కార్యకర్తలు ఉన్నారు. ఈ అందరి మతాల్లో కూడా ఆనందం వెలుగుస్తుందంటే దానికి కారణం మీకు అందరికీ తెలుసు. ఈ రోజుని చాలా సాధించిన చారిత్రక విజయం. ఇక్కడే కాదు, మన ఇక్కడ ఉన్నవాళ్ళే కాదు, రాజమండ్రి నగరంలోనే కాదు, మొత్తం రాష్ట్రం అంతటా కూడా ఒక దుష్ట శక్తిని బయటికి పంపించడం కోసం సాధించిన ప్రజా విజయం మాత్రమే. ఇది ఎవరు గొప్పదనం ప్రజా విజయం, ప్రజలు గొప్పగా. ఎందుకంటే మళ్ళీ ఆ రాక్షసులు పరిపాలనలోకి వస్తే నాశనం అయిపోతుంది, దేశం నాశనం అయిపోతుంది, రాష్ట్రం నాశనం అయిపోతుంది, మన ఎవరికి కూడా పుట్టగతులు అనే భయాందోళనతో మొన్న ఎలక్షన్లో ఓటు వేయడం జరిగింది. ఓటమిలో ఓటేయడం జరిగింది. ఈ ఓటేసి ఓటేసి జగన్మోహన్ రెడ్డి అవకాశం చేస్తే ఆ దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. దానికి కారకులైన మీ అందరికీ, ప్రజలందరికీ ఒక అతను ఒక విధంగా చదువుతున్నారు. ఎందుకంటే అతను చేసే దుష్ట పరిపాలన కానీ, అనాలోచన విధానాలు కానీ, ఇవన్నీ కూడా కూడా ప్రజలందరూ కూడా విసిగి వేసారిపోయి ఎప్పుడైతే రాష్ట్ర పరిపాలన పోతుందో, ఎప్పుడు మనం మనకి మన రాష్ట్రానికి స్వాతంత్రం వస్తుంది, మన ప్రజా పరిపాలన వస్తుంది అనే ఉద్దేశంతో ఓట్లు వేయడం జరిగింది. ముఖ్యంగా నేను ఈ కూటమి ప్రకటించినప్పుడు పవన్ కళ్యాణ్ గారు సెంట్రల్ వెళ్ళి చంద్రబాబు నాయుడు గారు పరామర్శించి వచ్చిన తర్వాత ఆయన బయటకు వచ్చి మీడియాతో మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ మేము కలిసి మేము కలిసి కలిసి పోరాడతాం, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ కూడా ఒప్పించి కొత్త ఒప్పించేసి ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు చేయలేదని చెప్పేసి కంకణం కట్టుకుని చేసినట్టు పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసిన అవసరం. ఎందుకంటే నాకు కొన్ని డౌట్లు ఉన్నాయి, నాకే కాదు చాలా మంది డౌట్లు ఉన్నాయి. ఇన్ని పార్టీలు, మూడు పార్టీలు కలిసినప్పుడు కలయికలో ఓటు ట్రాన్స్ఫర్ అవుతుందా లేదా? ఓటు ట్రాన్స్ఫర్ అవ్వకపోతే కలవగా కలిసి కలిసిలో ఉపయోగం లేదు. ఓటు ట్రాన్స్ఫర్ పోతే అవ్వకపోతే ఇవాళ మా పార్టీ ఉన్న వస్తే మేము ఓట్లు వేస్తాం, లేకపోతే మా కులం వాళ్ళకు మేము ఓట్లు వేస్తాం, మేము ఏ పార్టీ అయినా పర్లేదు అని అనుకుంటే ఆ కలయికలో అర్థం లేదు. అయితే నా నేను పైపైగా చేసిన నా అంచనా కూడా తప్పు అనిపించేలాగా వేళ అందరూ కూడా ప్రజలందరూ కూడా కార్యకర్తలందరూ కూడా ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ సరే సరే జనసేన పార్టీ వాళ్ళు కానీ భారతీయ జనతా పార్టీ వాళ్ళు కానీ అందరూ కూడా ఒక ఐకమత్యంగా ఎలక్షన్లో పనిచేయడం, కలిసికట్టుగా పనిచేయడం అనేది నిజమైన ఐక్యత చిహ్నంగా దీని కారకులైన ప్రజలందరికీ నేను ధన్యవాదాలు చెప్పే చర్చించాను. ముఖ్యంగా దీనికి సూత్రధారి పవన్ కళ్యాణ్ గారు కూడా నేను ధన్యవాదాలు చెప్పాలి అందరూ కూడా. ఎందుకంటే రాష్ట్రం ఒక అభివృద్ధి సాగడం కోసం కొన్ని కొన్ని త్యాగాలు కేవలం జనసేనలో కాదు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు కొన్ని కొన్ని త్యాగాలు చేస్తారు, భారతీయ జనతా పార్టీ కొన్ని కొన్ని త్యాగాలు చేస్తారు. ఎవరైనా కానీ ఎవరైనా ఎవరు త్యాగాలు లేకుండా అనేది కాదు, ఎలక్షన్లో కలిసి పనిచేయడం జరగదు. కాబట్టి ఏది జరిగినా కానీ చాలా మంచి పరిణామం అవుతుంది. ముఖ్యంగా ఎన్టీ రామారావు గారు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు ఎన్టీ రామారావు గారు ఒక మాట అన్నారు పార్టీ పెట్టి కొత్తలో, రాజకీయాలు అనేది అధికారం చలాయించడం కోసం కాదు, రాజకీయం అనేది ప్రజల అభివృద్ధి కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం, దేశ అభివృద్ధి కోసం ఉపయోగించాలని చెప్పేసి ఎన్టీ రామారావు గారు మాట నాకు గుర్తుకొస్తుంది. అదేవిధంగా మన చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో ఎమ్మెల్యేస్ వాళ్ళందరూ కూడా ప్రమాణ స్వీకారం చేసినప్పుడు ఆయన కూడా అదే అన్నారు, ఇంచుమించు అదే మాట ఆయన కూడా అన్నారు, అధికారం చలాయించడం కోసం కాదు, మీరు రాజకీయాల్లో కూడా ప్రజలను పెత్తనం చేయడం కోసం కాదు, అందరూ కూడా కలిసికట్టుగా ప్రజల శ్రేయస్సు కోసం ఏ నమ్మకంతో ఏదైతే ప్రజలు మనం ఎన్నుకున్నామో ఆ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ప్రజాభివృద్ధి కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం కృషి చేయాలని చెప్పేసి అందరికీ కూడా పిలుపునివ్వడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ రోజు ఆలేటి వాసుని ఇక్కడ మనస్ఫూర్తిగా ఆందోళన చేసే ఏంటంటే, అతను ఎమ్మెల్యే అయిన వెంటనే మొట్టమొదటి చేసిన పని ఏంటంటే, రాజమండ్రి ఎప్పటి నుంచో చిన్నపాటి వర్షం వస్తే మొత్తం రోడ్లన్నీ తిరుగుతుంటారు. కానీ కారణం మనందరికీ తెలుసు ఏంటంటే అక్కడ డ్రైనేజీ సిస్టమ్ కూడా చెత్త పెరుగుతుంది, సిల్ట్ పెరుగుతుంది, చాలా ఉపయోగాన్ని దాన్ని క్లీన్ చేసే అవకాశం లేదు, అవసరం లేదు. కావాలని చెప్పేసి మంచి పేరు తెచ్చుకోవాలి. ఎందుకంటే ఎంతసేపు ఇప్పుడు రకరకాలుగా కాకుండా మనం మనందరూ మనం ఒక ప్రజలు అధికారం ఇచ్చారు, అధికారాన్ని ప్రజా శ్రేయస్సు కోసం ఉపయోగించాలని చెప్పేసి నందమూరి తారక రామారావు గారు చెప్పినట్టు కానీ, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు కానీ ఆ బాటలో ముందు నడవాలని చెప్పేసి వాసును మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను. అతను సాధించిన విజయం మామూలు విజయం కాదు. ఎందుకంటే more than seventy thousand majority వచ్చిందంటే ఇది వాసుకనే కాదు, చాలా మందికి. ఎందుకంటే ఎవరు ఎవరు కూడా.